కార్మిక కర్షకుల సమస్యల కోసం పోరాటం చేసే ఏకైక యూనియన్ AITUC అని బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి Tanneeru Singarakonda అన్నారు. AITUC 106వ ఆవిర్భావ దినోత్సవాన్ని Erretavalla ముఠా యూనియన్ ఆసిఫ్ వద్ద ప్రధాన కార్యదర్శి Buthula Samuel, పెద్ద అంబేద్కర్ బొమ్మ సర్కిల్ వద్ద సిపిఐ జిల్లా కార్యదర్శి Tanneeru Singarakonda AITUC జెండాలను ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో AITUC జిల్లా సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి నాగేశ్వరరావు, ముఠా యూనియన్ నాయకులు యలమంద జాన్సన్ తదితరులు పాల్గొన్నారు.
జెండాను ఆవిష్కరించినటువంటి కామ్రేడ్ Tanneeru Singarakonda గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
సోదరి సోదరులారా, ఈరోజు AITUC 106వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటా ఉంది. భారతదేశ వ్యాప్తంగా భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న ఏకైక విప్లవకర కార్మిక శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి AITUC ఈరోజు భారతదేశంలోనే కాకుండా రాష్ట్రంలో గ్రామ గ్రామాన, జిల్లాలలో ప్రతి చోట కూడా AITUC జెండాలను ఎగరవేయడం జరుగుతూ ఉంది. చాలా ఘనంగా AITUC ఉత్సవాలని, ఆవిర్భావ దినోత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు కార్మికుడు, కర్షకుడు, కష్టజీవి వాళ్ళ పనిచేసిన దానికి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారంటే అది AITUC ఘనమైన చరిత్ర కలిగటం వల్లనే. అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు, భారతదేశ సుప్రీంకోర్టు చెప్తా ఉంది, ఒక కుటుంబం జీవించాలంటే 26,000 నెలకు కావాలని చెప్తా ఉంది. ప్రతి కార్మికుడికి సంఘటిత రంగంలో ఉన్నా, అసంఘటిత రంగ కార్మికుల్లో ఉన్నా ఎవరికైనా సరే సుప్రీంకోర్టు చెప్పినట్టు 26,000 జీతం ఇవ్వాలని చెప్పి మేము AITUCగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో, కేంద్రంలో.